Welcome to First Guru TV. మనకి శని దేవుని ఆలయాల్లో కాళీదేవి విగ్రహం కూడా ఉంటుంది. అసలు ఎందుకు ఉంటుంది, దీని వెనక ఉన్నటువంటి రహస్యం ఏంటనేది కూడా ఈ వీడియోలో మనం తప్పనిసరిగా తెలుసుకుందాం. తప్పనిసరిగా ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మికమైనటువంటివి, సనాతన ధర్మానికి సంబంధించినటువంటి అనేక విషయాల్ని ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన First Guru TV ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక హిందూ మతంలో శనిదేవునికి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఎవరైనా జాతకంలో శని దోషాలు వంటివి ఉంటే శనీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ పూజలు కూడా జరుపుకుంటూ ఉంటారు. అయితే మనం ఎప్పుడైనా శనిదేవుని ఆలయానికి వెళ్ళినప్పుడు ఆ ఆలయంలో శనిదేవుని విగ్రహం పక్కనే కాళికాదేవి విగ్రహం కూడా ఉండడం మనం తరచుగా చూసే ఉంటాం. అయితే శనిదేవునికి పూజ నియమాలను కూడా కాళికామాతతో కలిపి ఇక్కడ ఆచరించడం, దాని వెనక ఒక బలమైనటువంటి ఆసక్తికరమైనటువంటి విషయాలు కూడా ఉన్నాయని కూడా పెద్దలు గురువులు చెప్తూ ఉన్నారు. అసలు దీని వెనక ఉన్నటువంటి ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు, దాని వెనక ఉన్నటువంటి ఆధ్యాత్మికమైనటువంటి రహస్యాలు ఏంటనేది కూడా ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది. పురాణాల ప్రకారం కనుక మనం చూసినట్లయితే శనీశ్వరుడు అత్యంత శక్తిమంతుడు, కర్మ ఫలదాత, న్యాయ నిర్ణేత కూడా. ఆయన మనకు కనిపించేటువంటి ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడి పుత్రుడు, యమధర్మరాజుకు సోదరుడు. మనుషులు చేసేటువంటి మంచి చెడు కర్మలను బట్టి వారికి శుభ ఫలితాలను, శుభ అశుభ ఫలితాలను కూడా శనీశ్వరుడు అందిస్తారని కూడా చెప్తూ ఉంటారు. అయితే అనుగ్రహం కోసం ఉంటే అన్నీ శుభాలే వస్తాయి. ఆయన అనుగ్రహం ఉంటే ఆయన కన్నా ఎక్కువ శుభాలను ఇచ్చేటువంటి వ్యక్తి మరి ఎవరు లేరని కూడా చెప్పు. కానీ ఆయన వక్రదృష్టి పడితే మాత్రం కష్టాలు, నష్టాలు, అవమానాలు తప్పవనేసి కూడా మనందరికీ తెలిసిందే. మనందరం కూడా నమ్ముతూ ఉంటాం. అందుకే శనిదేవుని ఆరాధనలో ఏమాత్రం అజాగ్రత్త వహించినా అది తీవ్ర ప్రతికూల పరిణామాలకు కూడా దారితీస్తుందని, జీవితంలో అనేక ఆటుపోట్లు కూడా ఎదుర్కోవాల్సి వస్తుందనేసి కూడా ప్రస్తుతం మనందరం కూడా నమ్ముతాం. పెద్దలు, గురువులు, పండితులు ఇదే విషయాన్ని కూడా చెప్తూ ఉన్నారు. అయితే ప్రతికూల ప్రభావాలను కూడా ఇక్కడ నివారించడం కోసం భక్తులు ఎవరైతే ఉంటారో వారిని కాపాడడానికి శనిదేవునితో పాటు దక్షిణ కాళికాదేవిని కూడా ఆరాధిస్తూ ఉంటారు. అంటే ఇక్కడ కాళికాదేవి ఆది పరాశక్తి ఉగ్రరూపమైన తన భక్తుల పాలిట కరుణామయిగా, ఆమె శక్తి స్వరూపిణిగా, దుష్ట శిక్షని అంటే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అని కూడా కాళికాదేవిని మనం ఆరాధిస్తూ ఉంటాం. కాలానికి ఆదిదేవతగా అయినటువంటి ఆ కాళికామాతను కూడా అన్ని రకాలుగా ప్రతికూల శక్తులను కూడా ఇక్కడ నాశనం చేసేటువంటి అమ్మవారిగా ఉన్నారు. భక్తులను అన్ని ఆపదల నుండి కూడా, భయాల నుండి కూడా ఆమె కాపాడుతూ ఉంటారు. ముఖ్యంగా దక్షిణ కాళిక రూపంలో అత్యంత సౌమ్యమైనదిగా అమ్మవారు ఉంటారు. భక్తులు కోరికలను తీర్చేటువంటి తల్లిగా, ఆపదలో ఆదుకునేటువంటి ఆపద్బాంధవిగా కూడా ఆ కాళికాదేవిని అమ్మవారిని కూడా ప్రతి ఒక్కరు కూడా కొలుస్తూ ఉంటాం. శనిదేవుడికి కాళికాదేవికి మధ్య లోతైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి సంబంధం ఉందనేసి కూడా పెద్దలు గురువులు చెప్తూ ఉంటారు. కానీ ఇక్కడ శని కర్మ న్యాయానికి ప్రతీక అయితే కాళికాదేవి కాలానికి చెడును నాశనం చేయడానికి పునర్జన్మలకు ఆదిదేవతగా ఉంటారు. ఈ ఇద్దరు కూడా శక్తివంతమైనటువంటి దేవుళ్ళు కలయిక జీవితంలో దుష్ట శక్తులను, ప్రతికూల ప్రభావాలను కూడా సమర్థవంతంగా తొలగించి శుభ ఫలితాలను కూడా అలాగే విజయాన్ని కూడా ప్రసాదిస్తుందనేసి కూడా మనందరూ కూడా ప్రగాఢంగా నమ్ముతూ ఉంటాం. శనిదేవుని అశుభ అంటే ఫలాలైనటువంటిగా ప్రభావాలను కూడా ఏలినాటి శని అని, అష్టమ శని అని, అర్ధాష్టమ శని అని, శని మహర్దశ వంటి కష్టకాలంలో ఉంటారని ఇక్కడ దక్షిణ కాళిక పూజ అనేది కూడా అత్యంత ఫలవంతమైనటువంటిదిగాను, కష్టాల నుండి కూడా బాధల నుండి కూడా గట్టెక్కిస్తుందనేసి కూడా మనం నమ్ముతూ ఉంటాం. ఈ ప్రగాఢ విశ్వాసం అనేది కూడా శనిదేవునికి ఇక్కడ క్రూర గ్రహం లేదా పాపగ్రహం అని కూడా చాలామంది అంటూ ఉంటారు. అయితే ఇక్కడ ఆయన దృష్టి పడితే జీవితం అల్లకల్లోలం అవుతుందని, అంతులేని కష్టాలు కూడా తప్పవని ప్రజలు కూడా భయపడుతూ ఉంటారు. అయితే ఇక్కడ కాళికాదేవి ఇక్కడ సర్వ భయాలను బాధలను తొలగించేటువంటి తల్లిగా ఉంటుంది కాబట్టి శనిదేవునికి దుష్టభావాలను ఆయన కోపాన్ని నివారించడానికి ఇక్కడ కాళికామాతను కూడా మనందరం కూడా ఆరాధిస్తూ ఉంటారు. అంతేకాకుండా శని ప్రభావంతో ముడిపడి ఉన్నటువంటి అంధకారం, కష్టాలు, నిరాశ ఇవేవైతే ఉంటాయో ప్రతికూల సమయాల నుండి కూడా రక్షణ కలిగించే విధంగా కాళికాదేవి తన భక్తులకు ఉపశమనాన్ని, ధైర్యాన్ని అందిస్తుందని, శాస్త్రాల ప్రకారం కర్మ విమోచనకు శని అలాగే కాళికాదేవి ఇద్దరు కూడా ముఖ్యమైనటువంటి దేవతలేని కూడా చెప్పడం జరిగింది. మానవులు తమ పూర్వజన్మ అలాగే జన్మ కర్మల నుండి కూడా విముక్తి పొందడానికి వీరిద్దరి అనుగ్రహం అవసరమనేసి కూడా చెప్తూ ఉంటారు. శని ప్రభావంతో బాధపడేటువంటి వారు కాళికాదేవిని ఆరాధించడం ద్వారా కూడా శనిదేవుని అనుగ్రహాన్ని కూడా శాంతింపజేయవచ్చని, అంటే ఆయన చెడు నుండి కూడా శాంతింపజేయవచ్చని, తద్వారా కష్టాల నుండి కూడా మనందరికి కూడా ఉపశమనం పొందవచ్చు అనేసి కూడా పెద్దలు, గురువులు, పండితులు చెప్తూ ఉన్నారు. అందుకే శని ఆలయంలో దక్షిణ కాళికాదేవిని కూడా పూజించడం వెనుక ప్రధానమైనటువంటి ఉద్దేశం ఇది. జీవితంలో అన్ని రకాల దుఃఖాలు, భయాలు, అరిష్టాలను, దరిద్రాలను తొలగించి విజయాన్ని కూడా, శాంతిని, సౌభాగ్యాన్ని, ఆయురారోగ్యాలను పొందడానికి ముఖ్యంగా శనివారంలో శని ఆలయాల్లో కాళికాదేవిని దర్శించి ప్రత్యేకమైనటువంటి పూజలు చేయడం వల్ల కూడా మన యొక్క జీవితంలో అడ్డంకులు తొలగిపోయి మానసిక ప్రశాంతతను చేకూరుతుందనేసి కూడా, కోరిన కోరికలు కూడా నెరవేరుతాయని, శని దోషాల నుంచి కూడా విముక్తి లభిస్తుందనేసి కూడా ప్రగాఢమైనటువంటి నమ్మకం కలిగి ఉంటారు నేటికి కూడా భక్తులు. కాబట్టి శని ఆలయాల్లో కాళికాదేవి ఆరాధన అనేది కేవలం ఒక ఆచారం మాత్రమే కాదు, దాని వెనక లోతైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటిది జ్యోతిష్య కారణాలు కూడా ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది పెద్దలు గురు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన First Guru TV channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.